చూసుకుంటా అంటే జాగ ఇచ్చిన, జాగకి 20 లక్షలు కూడా ఇచ్చిన. ఈ జాగకు కట్టిండు.
ఓకే.
కట్టినాక అట్లనే చిట్టీలు అలవాటు చేసిండు, చిట్టీలు చేసిన.
ఎంత వేశారమ్మా? ఎంతమంది వేశారు?
ఫస్ట్ 5 లక్షల నుంచి స్టార్ట్.
మీరెంత వేశారు?
ఇప్పుడు 50 లక్షలు మూడు వేసిన, 50, 60 లక్షలు క్యాష్ ఇచ్చిన ఇంతవరకు.
మాటలు నమ్మి మా నాన్నగారు జీవితకాలం సంపాదించిందంట, ఒక గుండె జబ్బుతో ఒక ఇల్లు సంపాదించిందంట. ఒక సంవత్సరం అంతా తీసుకొచ్చి వాళ్ళ అమ్మని పాపం ఒక ఇల్లు లేదు పాపం, ఇంత మిడిల్ క్లాస్ జీవితంలో తనకు ఒక ఇల్లు కొని తన దాంట్లో పెట్టాలని చెప్పి తీసుకొచ్చి పెట్టి పాపం వచ్చి ఆ గుండె జబ్బుతోనే 3 నెలలకు చనిపోయారు. చనిపోతే ఇది ఫ్లాట్ లో రిపేర్లు వచ్చినాయి అని చెప్పేసి ఆ ఫ్లాట్ ని అమ్మేసి, వీడు ఏం మాటలు చెప్పాడో తెలియదు, నేను కొడుకునమ్మ నేను చూసుకుంటాను, నీకెందుకు అవి ఆ ఫ్లాట్ ఉంటే ఏమొస్తుంది రెంట్, నేను ఇక్కడ చిట్టీలు వేస్తే మీకు బాగా లాభాలు వస్తాయి, నీ ఏం నమ్మ పలికాడో ఏం మాటలు చెప్పాడో తెలియదు కానీ తీసుకొచ్చి వీడి దగ్గర చిట్టీలు వేసింది. 4 సంవత్సరాల నుంచి చిట్టీలు కడుతుంది 1 కోటి రూపాయల వరకు. వాడు ఏమో మోసం చేసి వాడు గుమాస్తా మోసం చేశాడని, డాక్టర్ గుమాస్తా ఏమో డాక్టర్ మోసం చేశాడని ఒకరి మీద ఒకరు చెప్పుకుని మొత్తానికి ఒకడు పరారైపోయాడు. ఒకడేమో అక్కడ పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాడు. మాట్లాడడానికి వెళ్తేనే పోలీసు వాళ్ళు వాళ్ళకే పక్కకు తీసుకెళ్లిపోయి జాగ్రత్తలు చేస్తున్నారు కానీ మా బాధ వినిపించుకునే నాదుడు ఎక్కడే ఒక్కరు లేరు.
భార్య అంటుందండి.
ఒక్కడు మీరు.
లాస్ట్ మాయండి అన్ని చీటీలు 2 లక్షలు 4 వేసామండి, 3 లక్షలు ఒక్కేసాం, ఒక్కడు కూడా పాడుకొని లేదండి. ఇప్పుడు లాస్ట్ కి వచ్చాక మేము మొన్న మాకు తెలియదు ఈ మంత్ చీటీ పెట్టడంటే నెక్స్ట్ వీక్ పెడతాం అన్నాడు. నెక్స్ట్ వీక్ అడిగితే ఇదిగో ఇప్పుడు తెలిసింది ఇలాగనేసి, ఇంత ఇలా మోసం చేశాడు, మాకు ఇప్పుడు వరకు తెలియలేదండి. అసలు సూసైడ్ చేసుకొని ఎన్ని తతంగం మేము తిరగవలసి వస్తుందండి స్టేషన్ లో, ఇంకా అసలు బయటికే రాలేదండి ఎప్పుడు. మేము అతని కోసం ఇలా తిరుగుతున్నాం రోడ్లప్పుడు పడి ఆ డబ్బుల కోసం అండి. ఫస్ట్ వచ్చాండి ఈ ఊరికి, ఇక్కడికి 2015 నుంచి పరిచయం అయ్యి చీటీలు వేసుకున్నాం. ఫస్ట్ లో బాగానే కట్టాడు, అన్ని బాగానే ఇచ్చాడండి. 2-3 సార్లు చీటీలు వేసాం, బాగానే ఇచ్చాడు. ఈసారి మేమేంటి నమ్మకంగా మేము చీటీ పాడిని కూడా అతను వడ్డీకి కూడా ఇచ్చేవాళ్ళమండి, అవి కూడా కరెక్ట్ గా ఇచ్చాడు. ఈసారి మేము ఎక్కువ చీటీలు వేసామండి. ఎక్కువ చీటీలు వేసి మేము పాడుకున్నాం అంటే ఎందుకంటే మీరు లాస్ట్ వరకు ఉండండి, లాస్ట్ వరకు ఉండండి, ప్రతి నెల అలాగే చెప్పేవాడండి. ఇంకా ఆఖరికి మా చీట్లు ఉండిపోయింది. ఇప్పుడు ఇలా తెలిసిందండి మాకు, ఇలా చేశాడండి లాస్ట్. ఇప్పుడు మేము.